నమస్తే అండి, welcome to our channel. మనతో సినీ క్రిటిక్ దాసరి విజ్ఞాన్ గారు ఉన్నారు. నమస్తే సార్. టీఆర్ఎస్ లో ఎన్నో జరుగుతున్నాయి. ఇప్పుడు మళ్ళీ ప్రభాకర్ గారు ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో అంటే ఆయన వస్తున్నారు, అదొక కొలిక్కి వస్తుంది, ఇప్పుడు కేసీఆర్ గారు అరెస్ట్ అవుతున్నారు అన్న వార్తలు బయట వైరల్ అవుతున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
సో విషయానికి వస్తే ఫోన్ ట్యాపింగ్ అనేది దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించినటువంటి కేసు. నెక్స్ట్ టైం మళ్ళీ ఎలక్షన్లో వాళ్ళే గెలవడానికి అందరి ఫోన్లు ట్యాప్ చేసి విందాం అనుకున్న ఒక కకృత ఆలోచన. దాని ద్వారా ఏం చేశారంటే నయీం ఫోన్ సంభాషణలన్నీ విని అతన్ని పట్టుకొని ఎన్కౌంటర్ చేసి ఐదు వేల కోట్లు తీసేసుకున్నాడు KCR.
Okay.
Of course but rowdy sheeter అయినప్పటికీ కూడా ఏదో అంటే అతన్ని ఇలా చేసి దోచుకున్నారంటే వీళ్ళు ఇంకెంత రౌడీ షీటర్స్. నెక్స్ట్ మళ్ళీ బిజినెస్ వాళ్ళు ఉంటారు. ఒక ఎగ్జాంపుల్ చెప్పిన భవ్య సిమెంట్స్, మనకు భవ్య క్రియేషన్స్ ఇక్కడే అనుకుంటా ఆఫీసు ఈ చుట్టుపక్కల ఎక్కడో ఏమో మరి మేబీ భవ్య సిమెంట్స్ వాళ్ళది. ఆయన అప్పుడు టీడీపీలో శేరిలింగంపల్లి నుంచి పోటీ చేశాడు. తర్వాత టీడీపీ పార్టీ పూర్తిగా పోయింది కదా తెలంగాణ నుంచి. అయినప్పటికీ ఆయన అలా ఉంటే ఇతని దగ్గర బాగా డబ్బులు ఉన్నాయని తెలుసుకొని వాళ్ళ ఫోన్లని ట్యాప్ చేసి భూ వివాదంలో అతన్ని ఇరికించి, కబ్జా కేసుల్లో ఇరికించి, బెదిరించి వాళ్ళ కూతుర్ని, కోడల్ని, అల్లుడిని, కొడుకుని అందరినీ అరెస్టులు చేసి ఇబ్బంది పెట్టి డబ్బులు దోచేసుకున్నాడు. నెక్స్ట్ తమిళసై గారి ఫోన్ ట్యాపింగ్ చేసి ఆవిడ ఏం మాట్లాడుతుందో తెలుసుకున్నాడు. షర్మిల సడన్గా వస్తే ఈమె ఎందుకు వచ్చిందబ్బా అని చెప్పేసి ఈమె ఫోన్ ట్యాప్ చేసి కొన్ని విషయాలు తెలుసుకొని ఊరికే తెలుసుకొని ఏం చేద్దాం జగన్కి చెప్పాడు, వాళ్ళిద్దరికి పెట్టాడు. నెక్స్ట్ మళ్ళీ మహా మహా బిజినెస్ మ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు హర్షద్ మెహతా లాంటి వాళ్ళు ఉంటారు కదా, డబ్బుల్ని రొటేట్ చేద్దాం, బ్యాంకులో డబ్బులు ఉంటే దాన్ని అటు తీసి అటేసి ఇటు తీసి ఇటేసి ఏదో చేసి మళ్ళీ ఇక్కడ పెడదాం అనుకుంటారు. ఆ అటు అటు తీసే టైంలో మధ్యలో చీలు పట్టుకునేవాళ్ళు. అలా తీసుకొని కనీసం ఆరేడు ఎలక్షన్స్ వచ్చినా హ్యాపీగా ఖర్చు పెట్టుకునేంత సొమ్మును వెనకేసుకున్నాడు. మునుగోడు ఎలక్షన్లోనూ అదే, అండ్ ఈటల రాజేందర్ విషయంలో కూడా వీడు మనోడా పగోదా చూడు అని చెప్పి ఫోన్ ట్యాప్ చేశాడు. మనోడు కాదు పగోడు తెలవగానే తీసి పడేశాడు, బర్తరఫ్ చేసేసారు. ఇట్లా దుబ్బాక ఎలక్షన్స్ ఇవన్నిట్లోనూ వాడిన తర్వాత టైంపాస్ కోసం టీవీ ఆర్టిస్టులు, సినిమా ఆర్టిస్టులు, హీరోయిన్ల ఫోన్లు కూడా ట్యాపింగ్లు చేశారు. ఇట్లాంటివన్నీ చేసిన తర్వాత హైకోర్టు జడ్జిలది కూడా ఫోన్లు ట్యాపింగ్లు చేశారు. అంటే వీళ్ళకి ఏదైనా కేసు ఉండి ఆ జడ్జి దగ్గరికి వెళ్తే అది చూపించి అసలు నువ్వు జడ్జివే ఇలా చేస్తున్నావు అని చెప్పి జడ్జిని బెదిరిద్దామని.
ఓకే.
బట్ వాళ్ళు జాగ్రత్తగా ఉంటారు కదా. ఇట్లాంటి ఇట్లాంటి పనులన్నీ చేసేసరికి డబ్బులు బాగా వచ్చేసాయి. ఇప్పుడు దీన్ని ఆరేడు ఎలక్షన్లు ఎందుకబ్బా బోరు, మళ్ళీ ముప్పై ఏళ్ళు వేస్ట్, అదేదో ప్రధానమంత్రి అవ్వచ్చు కదా ఒకేసారి అని చెప్పేసి మహారాష్ట్రలో ఆఫీస్ పెట్టారు. దేశవ్యాప్తంగా కాంగ్రెస్ కాకుండా బీజేపీ కాకుండా థర్డ్ ఫ్రంట్ అనేది ఒకటి క్రియేట్ చేద్దామని అందరినీ కలిశాడు.
ఇలాంటి ఇలాంటి కార్యక్రమాలన్నీ చేస్తే అసలు మరి ఫోన్ ట్యాపింగ్ మొత్తానికి రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత గొంతు బిసికేసరికి అందరు బయటకు వచ్చేసారు. ఆ కిషన్, అలాగే కిషన్ రావు, ప్రణీత్ రావు, ఇప్పుడు prabhakar rao, ఈ రావు రావు రావులందరినీ పట్టుకొచ్చాడు కేసీఆర్. పట్టుకొచ్చి ఆ ఇజ్రాయెల్ నుంచి తెచ్చాడు ఆ మిషన్. టూ హండ్రెడ్ మీటర్స్లో అనర్గళంగా వినొచ్చు. రేవంత్ రెడ్డి ఇంటి దగ్గర, లోటస్ పాండ్ దగ్గర అందుకే పెట్టాడు.
ఉమ్.
ఇవన్నీ విని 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 మరి ఏం నేర్చుకున్నాడో తెలియదు. ఆ పరికరాలన్నీ బాగా ఉపయోగపడ్డాయి. రేవంత్ రెడ్డి సర్కార్ ఇప్పుడు కరెక్ట్గా దాన్ని అరెస్ట్ చేసేసరికి ఆ మిగతా నలుగురు, ఇప్పుడు అరెస్ట్ అయిన నలుగురు అందరూ ఒప్పేసుకున్నారు. మా సార్ చేయమంటే చేసాం, ఒరే సారు రా, మా పై సార్ చేయమంటే చేసాం, ఒరే రా మా పై సార్ చేయమంటే చేసాం. ఆ నలుగురు ఇక్కడే ఉన్నారు. లాస్ట్ ప్రణీత్, ప్రణీత్ని గిల్లితే నా పై సార్, ఆ పై సార్ ఎవరు అంటే prabhakar rao. ఏడి ఎక్కడున్నాడంటే రేపు వీళ్ళందరూ అరెస్ట్ అవుతారని తెలిసి అప్పుడే పద్నాలుగు నెలల క్రితమే పారిపోయాడు. లాస్ట్ ఇయర్ జూన్ ట్వంటీ సిక్స్త్కి ఆయన వీసా గడువు పూర్తయింది. అయినప్పటికీ కూడా తిరిగి రాలా. అక్కడే యుఎస్ సిటిజన్షిప్ తీసుకున్నాడు, ఇంకేవేవేవేవో చేసుకున్నాడు. ఇంకా రావద్దు అనుకున్నాడు. నువ్వు కూడా రాకు నాయనా అని కేసీఆర్ కూడా ఇక్కడ నుంచి వందల వందల కోట్లు పంపించేవాడు. ఇట్లా జరిగే టైంలో మొత్తానికి సుప్రీంకోర్టు వీళ్ళు పోలీసులు అయితే లుకౌట్ నోటీసులు జారీ చేస్తే హైకోర్టు దగ్గరికి వెళ్ళాడు. నాకు బెయిల్ కావాలి, ముందస్తు బెయిల్ ఇస్తా అంటే వస్తా, అరెస్ట్ చేయమంటే వస్తా, అట్లా కుదరదు అని చెప్పేసి క్యాన్సిల్ చేశారు.
ఉమ్.
సుప్రీంకోర్టుకి వెళ్ళారు. వీళ్ళు పాస్పోర్ట్ కూడా రద్దు చేశాడు. సుప్రీంకోర్టు దగ్గరికి వెళ్తే సుప్రీంకోర్టు పాస్పోర్ట్ పునరుద్ధరించి ఆయనకి అరెస్ట్ చేయకండి అని చెప్తే సరే అన్నారు. బాబు అరెస్ట్ చేయరంట, నువ్వు రా అన్నాడు. ఇప్పుడు వస్తున్నాడు రేపు నైన్త్కి. ఆయన కనుక వచ్చి కూర్చొని నా పైసారు చెప్తేనే చేశాను అంటే ఆ పైసారు కేసీఆర్, ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయం.
<laughs>
అండ్ జూన్ వీళ్ళకి కలిసి వచ్చినట్లేదు. అటు ఈ ఫార్ములా వన్ రేస్ సంబంధించింది, ఇటు కేసీఆర్ ఇది, అండ్ కాళేశ్వరం అండ్ మేడిగడ్డ బ్యారేజ్ సంబంధించినవన్నీ కూడా ఇప్పుడే జరుగుతున్నాయి. సో కలిసి రాలేదనుకోవచ్చు.